హాయ్ అండి, welcome or welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కామెంట్. ఇప్పుడు వచ్చేసి ఒక పక్క ఇడ్లీ, ఒక పక్క పాలైతే పెట్టేశాను. బిట్టు స్కూల్ టైం కూడా అయిపోతుందన్నమాట. అప్పటికే సెవెన్ ఫిఫ్టీన్ అయితే అయిపోయింది. సెవెన్ థర్టీ కల్లా బిట్టు లేపి తననైతే మంచిగా ఫ్రెష్ అప్ చేయించి, బ్రష్ చేయించి, నీళ్ళు కూడా హీటర్ పెట్టేసాను, తీసుకొని రావాలి. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. ఇడ్లీ అయిపోయింది ఏంటి అనుకోకండి, చిన్నోడికి తినిపించి మా బిట్టుకి మా చిన్నోడు ఇద్దరు తినేసి పక్కకి వెళ్ళిపోయారు. మా వారి కోసం అయితే తీస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవి వచ్చేసి మా వారి కోసం, నాకు మా వారికి రెండు ప్లేట్లు చిరునాలుగు అనమాట. సరే అనేసి ఇద్దరం తినేస్తున్నాం ఇక్కడ. మా వారికి ఐదు వేసాను, ఎందుకంటే మనం ఎక్కువ తినట్లేదు ఈ మధ్య అనేసి నేను ఒక త్రీ ఉంచుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఈరోజు కోడిగుడ్డు బెండకాయపులుసు వచ్చేసాను. చాలా బాగా వచ్చింది అసలు టేస్ట్ కూడా. దీన్ని షార్ట్ వీడియో కూడా ఉంది, కొంత చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఒకళ్ళు ఇంత లెంత్ వీడియో చూడలేము అనుకున్న వాళ్ళు అదే చూసేయండి అనమాట. ముందుగా అయితే మంచిగా ఆయిల్ వేసుకొని అందులో కోడిగుడ్డు అయితే ఉడకబెట్టేసి ఉంచుకున్నాను. అసలు మేము ముగ్గురమే కదా, మూడు చాలు, ఫోర్ ఎందుకని అనుకోకండి. మా బిట్టు ఖచ్చితంగా మళ్ళీ మా వారి ప్లేట్లోదో నాదో ఖచ్చితంగా తీసుకుంటాడండి. ఇక అట్లా ఎందుకు వద్దా అనేసి మనం తినేదే ఎప్పుడో ఒకసారి అనేసి ఇంకోటి కూడా ఎక్స్ట్రా అయితే ఉంచాను. ఇక నెక్స్ట్ వచ్చేసి అదే కళాయిలో అవి తీసి పక్కన పెట్టి వేయించుకున్నాను. కొద్దిగా లైట్గా పసుపు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదే కళాయిలో కొద్దిగా తాలింపు గింజలు, జీలకర్ర వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి అందులో సన్నగా తరిగిన ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోండి. అవి కూడా మగ్గిన తర్వాత కొద్దిగా లైట్గా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే బెండకాయలు మంచిగా కడిగి తూడ్చేసి పక్కన పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఆ బెండకాయ ముక్కలు కూడా మంచిగా బాగా కట్ చేసుకోండి. టేస్ట్ అయితే ఇలానే బాగుంటుంది పులుసుకైతే. ఇలా వేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెడితే కొద్దిగా మగ్గిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కారం అయితే ఇక్కడ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకున్నాను. నేను ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను అనమాట నేను. అనేది నానిలోపు ఇంతలోపు ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇక ఈ గుడ్లన్నీ కొంచెం అందులో వేసేసుకొని దగ్గర ఉడికించుకొని చింతపండు రసం కూడా వేసుకోండి. గుడ్లు అందులో వేసుకున్న తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదే దగ్గరికి అయితేనే మనం ఆ ఎగ్ తిన్నప్పుడు సూపర్ టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఆ పులుసు కూడా చపాతీలోకి బాగుంటుందని నేను వచ్చి జొన్నను గోధుమలు కొద్దిగా రాగి పిండితో కలిపేసి ఇట్లా చపాతీ పిండిలాగైతే చేసుకొని రెండు చపాతీలు అయితే చేసుకొని తిన్నాను అనమాట. ఇది వచ్చేసి మంచిగా ఇక్కడైతే ఒకసారి ట్రై చేద్దాం, తిందాం, వేడి మీద చాలా బాగుంటుంది కదా అనేసి చేసుకోగానే నేను తినేసాను అనమాట. ఒక ఎగ్ వేసుకొని మంచిగా రెండు ముక్కలు వేసుకొని పులుసుతో తింటే ఆహా సూపర్ టేస్ట్ అనమాట. ఒక ఆయిల్ ఉండదు ఇందులో, సాల్ట్ ఉండదు అనమాట. ఇప్పుడు నేను తినే ఈ చపాతీలో ఇలా రెండు అంటే జొన్నలు అంతే, జొన్నలు, రాగులు, గోధుమ పిండి మూడు కలిపి చపాతీ అనమాట. ఇక్కడ వచ్చేసి చిప్స్ అనమాట ఇవి. మా బిట్టు ఎక్కువ ఇలాంటి కర్రీస్ తినమాట, ఎగ్స్ వరకు తినేసి లేస్తాడు. అలా కాదు కొంచెం తనకు కూడా పెట్టాలి కదా అనేసి కొంచెం చిప్స్ చేశాను అనుకో, ఇక ఆ మైకంలో అన్నం పెట్టేసినా కలిపేసి ఇచ్చి అవన్నీ వేసి ఇస్తే అరవకుండా తినేసి లేస్తాడనమాట. చిన్నపిల్లలు కదా అండి, అన్ని కర్రీస్ అలవాటు చేయాలి అనేసి కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే కొంచెం మా బిట్టు ముక్కలు కూడా తింటున్నా. అంతకుముందు ముక్కలు అయితే వేరే పక్కన పెట్టాడు, ఇప్పుడైతే నేను కలిపి తినిపిస్తున్నాను.
మా చిన్నోడిని సర్లే కొద్దిసేపు ఆడుకుంటాడని బయటికి పంపిస్తే అసలు ఒక్క ఆట కాదండి. మట్టి కాళ్ళలో చూడండి, అసలు ఈ కాళ్ళకి ఎట్లా ఒత్తకపోతున్నాయి, అయినా ఆడుతున్నాడు. చెప్పులు వేస్తేనేమో ఉంచుకోవట్లేదు, ఇట్లా కాలుతో ఒక కాలుతో ఒకటి నెట్టేసుకొని తీసేసుకుంటున్నాడు అనమాట. సరేలే ఇక వద్దులే అనేసి తనని అక్కడే ఉంచేసి ఆడుకుంటున్నాడు. ఇక్కడ చూడండి, ఫోర్ థర్టీ ఆ టైం అవుతుంది అనమాట టైము. నేను బయటకు వచ్చాను, ఇక ఏడుస్తున్నాడు లోపల. సరే అని కొద్దిసేపు ఇక్కడ వాకర్లో వేసి నేను చిన్నగా ఇక్కడ గిన్నెలు అయితే రుద్దేసుకుంటున్నాను. చూసారు కదా ఎట్లా ఆడుకుంటున్నాడు, మామూలు కాదు అసలు. ఆ కాళ్ళకేమో అవి ఒత్తపోతున్నా చెప్పినా వినడు, కొద్దిగా కూడా నవ్వుతూ ఉంటాడు. ఇక సర్లేని కొద్దిసేపు ఆయన అటు ఇటు ఆడిపించి తర్వాత పడుకోబెట్టేసాను. నిద్రకు కూడా వచ్చిందనమాట. ఇలా నా డే మొత్తం ఇలాగ గడిచిపోయింది. నా వీడియో ఫస్ట్ టైం చూసిన లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.